దయ్యం అంటే ఆడవాళ్లే, మగవాళ్ళు కాదు. సినిమాలైనా బయట చెప్పుకునే స్టోరీస్లో అయినా. కానీ ఎందుకు అది చెప్పే ముందు తెలంగాణలో ఒడికాలి పిచాచి ఉంది. ఆకలి వేసినప్పుడు బయట తిరిగి దారి అడిగిద్ది, మనం ఆగితే వెంట పడుతుంది. తర్వాత రక్త పిచాచి రక్తం వాసన పసిగట్టి వస్తుంది, జాగ్రత్త. ఉత్తరప్రదేశ్లో బుందల్ఖండ్ ప్రాంతంలో పిచాచీలు ఊరి చివర మర్రి చెట్టు కింద కూర్చొని ఉంటాయి. అందుకు వాటిని బంధించడానికి చెట్ల వేల దగ్గర ఇనుప గొల్లలతో కొడతారు. కేరళలో రాత్రి సమయంలో ఒక అమ్మాయి కనిపించి నవ్విందంటే అది డేంజరే. ఎందుకంటే అది యక్తిని. లవ్ ఫెయిల్ అయ్యి ఆ బాధతో అమ్మాయి చనిపోతే యక్తిని అవుతుంది. మహారాష్ట్ర హైవేల మీద ఒంటరిగా వెళ్తే ఖచ్చితంగా డ్రైవర్లు మిర్రర్ మూసేసి డ్రైవ్ చేస్తారు. కాదని చెప్పి ఆపి చూశారే అనుకోండి, ఇంకంతే. అక్కడ దాన్ని ముండపోతా అని పిలుస్తారు. ఆమెను ఎవరైనా చూడడం ఆమెకి అస్సలు ఇష్టం ఉండదు. హర్యానాలో నైట్ టైం ఎవరైనా పేరు పెట్టి పిలిస్తే మగవాళ్ళు తిరిగి చూడరు, అస్సలు ఆన్సర్ ఇవ్వరు. అది పిశాచి పిలిచింది, తిరిగి చూస్తే పట్టేస్తుంది. వెస్ట్ బెంగాల్ నైట్ టైంలో అమ్మాయి పేరు అడిగితే చెప్పరు, ఎందుకంటే అది నకాత. నీ రియల్ నేమ్ చెప్తే చంపేస్తుంది. కర్ణాటకలో రాత్రి సమయంలో బావి దగ్గర చిన్నపిల్లలు ఏడుపులు వినిపిస్తే అటువైపు వెళ్ళరు, అది హడగల్లి దయ్యం. మగవాళ్ళు అటువైపు వెళ్తే బావిలోకి లాగేసుకుంటుంది. కానీ మీరు మాత్రం వెళ్ళండి, చిన్నపిల్లలు ఏమైనా పడి ఉంటారేమో. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క స్టోరీ కదా, కానీ అన్ని స్టోరీస్లో కామన్ దయ్యం అంటే ఆడవాళ్ళు. ఎందుకంటే పాతకాలంలో ఆడవాళ్ళు మగవాళ్ళ క్రూరత్వానికి, అన్యాయానికి ఎక్కువగా బలి అయ్యేవాళ్ళు. ప్రసవ సమయంలో కూడా ఎక్కువగా పెయిన్తో చనిపోయేవారు. బాగా దుఃఖంతో చనిపోతారు కాబట్టి దయ్యాలయ్యి ఇక్కడే ఉంటారని చెప్పి పాతకాలంలో స్టోరీ చెప్పుకునేవాళ్ళు. అది అలాగే కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇప్పుడు కూడా అదే నమ్ముతున్నాం మనం, దయ్యం అంటే ఆడవాళ్ళు అని చెప్పి. ఆడవాళ్ళు దయ్యం అంటే భయం కాదు మనకు వేయాల్సింది, వాళ్ళు పడిన హింస, వాళ్ళు పడిన దుఃఖం మనం గుర్తు చేసుకోవాలి.